నీకు మనసెట్లా ఒప్పింది నా చెల్లె, ఈ అన్నడికి రాలేదా నా చెల్లె? నువ్వు పోయేటప్పుడు నీ కొరకు పాపవ్వ కడుపు కాల్చుకున్నది, మరి ఆనాడు పాప వారికి రాలేదా? ఇవాళ నువ్వు చెప్పకుండా చేయకుండా పోతే మా నాయన అన్నాడు, వారి ఉప్పుగా నిన్న చెత్త ఊకుండా అది ఎవరిని పట్టుకొని పోయిందో అన్నాడు. మమ్మల్ని నల్ల ముఖం చేతివా నా చెల్లె, చెల్లె నా చెల్లె. అని వీళ్ళు ముగ్గురు ఏడుకుంటా ఏడుకుంటా ఆడితో పట్టుకుని వెళ్ళిపోతాను. నేను వెళ్ళిపోతాను రా. గాడు చెంచనాడు సరూపరాని మీ అన్న దగ్గర తీసుకపోతారా? ఆడి సరూపరాని తీసుకొని దబ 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 ఢిల్లీ నగరం వచ్చిండు. పాతింటికి తాళం పెట్టుండదు. ఇంటి పక్క పడ్డాడు సరూపరాని. అయ్యో మా అన్నింటికి తాళం పెట్టినది, మా పాప అయ్యేది మా అన్న లేదు అన్నది. లంజ సిగ్గు లేదు, మానం లేదు, ఏం ముఖం పెట్టుకుని వచ్చినవే? నీ అవ్వ చచ్చిపోతే నీ అన్నలకి అంత మంచిగా సాధిరు కాదే, సాధినాక ఇయ్యాల ఎవరిని పట్టుకుని నువ్వు పోతే మీ అయ్య నా ముఖం నల్ల ముఖం చేసిన ఇంటికి తాళం పెట్టి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొట్టిండ్రు అన్న. అప్పుడు అన్నది సరూపరాని, చూసినవా బావా నువ్వు చేసిన తప్పు ఒక్కటి ఎక్కడి దాకా వచ్చింది? ఇవాళ నేను నా అన్నల ముఖం నల్ల ముఖం చేసిన అని అంటే అప్పుడు అన్నాడు చెంచునాయుడు, నా మాట జారిపోయింది. జారిపోయిన మాట వెనక తిరిగిన మాట తిరిగి వస్తుందా? ఆ తిరిగి రాదు. మరదలా బతుకుంటే నీ అన్నలు భవనాలు గలత్తరు మనకు, నా ఇంటికి తీసుకపోతా, నేను నీ అన్నల కంటే ఎక్కువ చదువుకున్నా నేను అన్నాడు చెంచునాయుడు. ఏమో తీసుకపోతాను కానీ మా అవ్వ అన్నది పోరిపోతాను తత్తరు సత్తరు అన్నది. మరి ఇంటికి తీసుకపోయినాక మా అవ్వ తత్తదో బత్తదో
సత్యేంద్ర పెండవరాడి తీరారా.
గట్ల కాదురా నీ అవ్వ, మా అవ్వ సత్తదో బత్తదో ఎట్లయితే అట్లా నేను ఏం చెప్తా అన్నాడు. కానీ చెంచునాయుడు తీసుకొని కోటగిరి నగరము కోటగిరి నగరం వచ్చింది చెంచునాయుడు. ఎవరు బాబా డాలరు డాలరు
ఓ కొడుక, ఏంద్ర కొడుక, మొన్న పోక రావాలి అవురా కొడకలార కొడుక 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 చెంచన్నా కొడుకు నువ్వు అడిగిపోతురా కొడుక, నువ్వు ఎప్పుడొత్తివిరా కొడుక?
డాలరు బాబు మావా సిగరెట్ ఉండదు అసలుకే.
వచ్చినది ముట్టైన పూలు పూలుంటే.
నేను రోడెక్కలే కూడా బంధు.
అవ్వా,
ఏందిరా అవని అనుకున్నావా? ఏందిరా పోయిన పోరడు కానీ పెళ్ళ ఏమైతురు?
ఈ అవని పెళ్లి
అమ్మా ఓ లంచే ఎవడొస్తావు తాగే లంచే నీకు ఎవరు దొరికినా పోరాడు ఎర్రగా బొర్రగా లడ్డుకు లడ్డు అని పోరాడు చూసి లైన్ నాడు లంచే అంటే లంచే పొడిగా దిక్కు లంచే ఓ బొంతలు గుట్టారా
లంజే లంజాని ఎవరన్నా లంజమోడా లంజాని ఎవరంటే నేను
నువ్వు నిన్న లంచే నా ఇంటికి ఎందుకంటే పోరాడు దొరికినా ఎవరు దొరికినా దిక్కాలి లంచే నాడు నాడు
ఈ లంజేవతయ్యా
ఏ లంచే అంటే ఎవరు దిక్కాలి లంచే తీసుకొచ్చాను.
మావా మావా మావా
అంటే మా అత్త, మా అత్త ఆంటీ టమాటా పండుగ వండిన ఒక్కసారి వచ్చింది అనుకో నీ ఇత్తులన్నీ బయటపడతాయి.
ఓ కొడుకు నా కొడుక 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 చెంచన్నా నా కొడుకు టమాటా టమాటా పండు పట్టిన వండినాటు ఒక్కసారి ఒత్తు ఒత్తుతా ఇక్కడ కిత్తులో బయట ఆడతాను కొడుకు.
ఏందావా అవ్వా
నా కొడుకు ఎప్పుడు ఒత్తుకెత్తి నా కొడుకు
బావా మేము అన్నప్పుడు నువ్వు చూసుకుంటుండే అవ్వో.
ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావురా?
అరే అది లేచి ఎప్పుడు వస్తుంది
లంచ పడేస్తా ఉంటాను లంచ నాడు నా కొడుకు మళ్ళీ ఎవరు
బాబా? ఇంత వాళ్ళు ఎవరు అనుకుంటానే మీ అన్న దానిని బిడ్డ సరుపరాని అవ్వా దాని ముఖం చూస్తే సత్తరు సత్తరు మా రావాలి సత్తే మందే అబ్బో అబ్బా దాలబ్బో దాలబ్బో. ఏ సత్తరండి కదా పోరి మొగం చచ్చిరాయ మరి.
ముఖం చూస్తే సత్తన అనుకున్నా కానీ బిడ్డ సావలే బతికే ఉన్నాడు.
అమ్మా నేను ఎవరినో కాదు వస్తాడాడవ్వ మనని ప్రేమ కల్లా అన్నగాక గర్భాన్ని తెలిమించిన బిడ్డ నా పేరు స్వరూపరాణి.
బిడ్డ మీ తల్లి అంటే ప్రేమ కలదు దమగలదు. ఏ పండుగ వస్తే పబ్బ నన్ను మరొకటి తీసుకుపోయి ఈ చీర కావాలి వదినంటే చీర కొని పెట్టింది, ఈ రైక కావాలి వదినంటే రైక పెట్టించింది, ఈ సొమ్ము కావాలి వదినంటే నా ఆడిబిడ్డ నాకు ఎవరెక్కున్నారు అని ఏ సొమ్ము వరకు కూడా సొమ్ము తెచ్చిపెట్టి అంత ప్రేమ గల నా అన్న బిడ్డ వదిన బిడ్డ రమ్మని దగ్గర వేసింది. ఆనాడు కొడుకును కూడా కనుక ఒకటి చేసింది
మరి ఒకనాడు కొడినాడు అప్పగిస్తారు భార్య భర్తలు ఇద్దరు కనుక మరి ఆ తల్లి స్వరూపరానికి పాపం మరి ఫలమున్నది అది కక్కచ్చిన కళ్యాణం వచ్చినాగ భగవంతుడు మెచ్చిన ఆ బిడ్డ స్వరూపరానికి సంతానం ఇస్తే మరి కొద్ది గర్భిణి పెరగంగా తల్లి గర్భన చక్కని కొడుకు పుట్టినమ్మా, చక్కని కొడుకు పుట్టినాడు రారా స్వరూపరాణి గర్భన చక్కని కొడుకు జన్మనెత్తిండు.
పాపకాలు చేసింది.
ఆ కొడుకును బాబా కట్టుకుని కొడుకు వస్తాడు 21 దినం.
21 రోజు నాడు ఆ కొడుకు పేరు దివ్యచంద్ర వరలని కొడుకు పేరు పెట్టిండు. స్వరూపరాని కొడుకు పేరు దివ్యచంద్ర పేరు పెట్టిల్లా. ఇక్కడ దానికి కూలి రోగం కుష్ఠ రోగం వచ్చిందో, దానికి కూలి కుష్ఠ రోగం వచ్చింది. కోడలు పెట్టిన శబరం తప్పలేదు ఆయనకి. మామ ఉచితార్థంగా నన్ను లంజా తిట్టావు, నీకు ఏం తగ్గ రోగం రావాలి, కూలి రోగం కుష్ఠ రోగం రావాలని 7 దోశల మన్ను వస్తే కుష్ఠ రోగం వచ్చిందో. చేతులకేరు లేవు, కాళ్ళకేరు లేవు, మనుషులు లెక్కున్నాడు. సుకన్య
నాది వలుగుతుంది, నాది ముక్కు వలుగుతుంది, వాసనకు ముక్కు వలుగుతుంది అంటానా?
ఏంటిదే అయ్యో ఇక తాళం పోసి కట్టె పురుగులేరే.
దూరం ఉండు, ఇంకా తానం పోయాలా? ఇంకా తానం పోయాలా? చీచి దూరం ఉండు. నేను మన్ను వస్తే, నేను దుమ్ము వస్తే నువ్వు బిడ్డని దగ్గర తీసినావా, కోడని దగ్గర తీసినావా, కొడుకుల దగ్గర తీసినావా? నన్ను ఎదుకుని ఏం సుఖ పెట్టినవరా నువ్వు?
అట్లనా? ఎల్లు ఎల్లరా పాప కూడా నువ్వు ఇంట్లో ఉంటే నీ మీద ఈగచ్చి నా మీద నీకు కూడా రోగం రాకత్తది.
ఏళ్ళు
ఇది ఎల్లగొడితే ఈ ఊరి నాకు అన్నం పెట్టరా? అయ్యో రామసక్కర రాదు నీకు ఇసోటి రోగం వచ్చిన బిడ్డని ఏ చలన బుక్కన పెడుతుంది. చిప్పచేత పట్టుకుని నాయుడు ఈ ఇళ్ళ పంట మళ్ళీ చూడరాదు తాను కూడా అవలార బుక్కినంత పువ్వే అంటే వారి నువ్వు ఎవరిని ఓర్చేవరా మంచిగున్నప్పుడు ఈ రోగం నీకు రావాల్సింది అన్నారు. ఏ తల్లి పాపం అంటలేదు, ఏ తండ్రి పాపం అంటే వారి నీ కాదగ్గర మంచుకున్నప్పుడు నువ్వు ఎవరిని ఓర్చినవురా, ఈ రోగం నీకు రావాల్సిందే అన్నారు. అందుకే అన్నారు ఆపదత్తినేమో దేవుడు అది కత్తడు, కట్టవాది కత్తే కన్నవాళ్ళు అది కత్తరు. ఆపదచ్చినాడు దేవుడు ఎట్లా అది కత్తడు? మన కడుపు నొప్పి లేవని ఇది ఎవడో రాజన్న కొండతనం అంటే భగవంత ఎవడో రాజన్న కడుపు నొప్పి తక్కువైతే తెల్లటలకు ఎవడలకు కత్తామంటాం. కడుపు నొప్పి తక్కువైనాక ఏడ దగ్గమల ఎవడ రాజన్న ముఖం చూడరు. కట్టం వచ్చినాడు కన్న పిల్లలు ఆది కట్టరని కప్పుడు ఆనాడు అనుకున్నాడు. ఒకనాడు నా రక్తం ఉన్నప్పుడు అన్న కొడుకుల చేతి అన్నం తిన్నాక కొడదాని చేతి గంజాకి నీకు ఎందుకు రాయిస్తాను అన్నా. ఆనాడు నేను మంచిన్నాయి నా కొడుకుల దగ్గర చేపట్టి నా కొడుకుల దాన్ని సవరించి నా బిడ్డ పెళ్లి ఎత్తి నాకు రోగం వచ్చినందుకు అయ్యో నాయనా నీకు ఈ రోగం వచ్చిందా, నా బిడ్డ పువ్వుల్లో ఒకరు ఉరికి రాకపోవురా. ఒకనాడు నా చిన్న కొడుకు భీమనాయుడు అన్నాడు, నాయనా నువ్వు కొడుకులో చేదైనా కొడుకులు చేదైనా కన్న బిడ్డకు చేదుగా అన్నాడు. పాపకారి తండ్రినైతే నేను దోసకారి తండ్రినైతే బిడ్డ తరబరు అని బిడ్డ తరబరు లంజే లంజే తిట్టిన కాలు కొద్ది దన్న చేయి కొద్ది కొట్టినా. ఇక రామ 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 అయ్య రామ నన్ను ఎవరు బాబా నేను ఎందుకు బతకాలి, ఏదన్నా బయలుకొని బయలుపడి తత్త చెరుకుని చెర్లవాడు తత్తననుకున్నాడు.
బాయిగాడికి వచ్చింది కానీ బాయిగాడి బాయిలో సత్తడం మనకి ధైర్యం వస్తలేదు. బాయిలో వాడు సద్దామంటే ధైర్యం వస్తలేదు. ఊరు బందుకు వచ్చింది, చెట్టు కింద కూర్చుంది. నాది ఏం కర్మ ఇది? నేను కొడుకుల చేతి గంజి తాగుతానా, కొడుకుల చేతి అన్నం తింటున్నా, కొడుకుల చేతి అన్నం తింటున్నా, కొడుకుల చేతి గంజి తాగుతున్నా అన్న. నేను పాపగారి తండ్రి అయిపోతే డాలర్ చెట్టు కింద కూలి ఎడతాను. సంగతి ఇక్కడ ఉన్నదా? అవి అన్నం ఎల్లగొడితే కట్టెల మోపు కొట్టుకొని పొయ్యిల కట్టెలు అమ్ముకుంటారు. రామనాయుడు భీమనాయుడు పాపది అమ్ముకుంటా ఆదుకుంటేనేమో చెల్లి అంటారు, ఆగిలేకపోతే పొయ్యిల కట్టెలు అంటారు. ఈ ఎక్కడ రంజని తోటగా నువ్వు ఎడవదివే చెల్లె, నా చెల్లె తరపురాని కొండల నిద్రడెల్లా వాళ్ళు చెల్లె కొండల నిద్రడెల్లా చెల్లే తరపురని చెల్లే తరపురని పొయ్యిల కట్టెలు పొయ్యిల కట్టెలు చెల్లే తరపురని అంటారు. అదే చెల్లె ఉన్న ఊరు కోటగిరి నగరం వచ్చారు సరుపరని అనుకున్నది. అరే ఓసారి చెల్లె సరుపరని అంటారు, ఓసారి పొయ్యిల కట్టెలు అంటారు, నాన్నలు ఇక్కడ ఏంది అని దెబ్బ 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 సరుపర ఇంట్లోకి ఉరికొచ్చాడు. ఇద్దరు అన్నలు అదనే పాప దగ్గర అన్నారా, నేను చేయబట్టి మీరు కట్టెలమ్మే కర్మ వచ్చిందా అని దెబ్బ దెబ్బ ఉరికొచ్చి అన్న కాదు.
అరే అయ్యయ్యో
చెల్లె సరుపరం నన్ను ముట్టుకో, మమ్మల్ని అన్న పిలువ, చెల్లె చెల్లె సత్తాను ఏమెక్కడికి ఇవాళ నిన్ను తాగినానికి నువ్వు ఎవరినో పట్టుకున్నా, మా నాయన ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొచ్చింది అని వీళ్ళు మాట్లాడుకుంటా అంటే ఇంట్లో ఉన్న మరి ఆ పిల్లగాడు వచ్చిండు, ఎవరు డాలవ కొడుకు చంద్రనాయుడు వచ్చి, అరే బామ్మదారా, నేను ఎవరో కాదు మీ మేనత్త డాలవ కొడుకు, మీ చెల్లెని తీసుకొచ్చి నేను, మీ చెల్లెందు తప్పు లేదు, కాదంటే కాళ్ళు మొక్కదానా, కాదంటే కాళ్ళు మొక్కదానా, మీ చెల్లెందు తప్పు లేదు బామ్మదార, కాదంటే కాళ్ళు మొక్కుతాను అన్నాడు. రామనాయుడు భీమనాయుడు అన్నాడు, బావ పేదోడైన కానీ బావ పెద్దోడు, అయ్యో పేదవాడు బావైన గానా బావ కూడా పెద్దవాడు, బావా బావా మా కళ్ళు మొక్కవద్దు బావా, బావా చెంచనాయుడ పేదోడు బావ లేని బావ పెద్దోడు, నువ్వెట్లా మా కాళ్ళు మొక్కుతావయ్యా? నువ్వు మా కాళ్ళు మొక్కితే పత్తి కూడా అవుతాయి, మాకు పాపం తలగొద్ది.
మా కాళ్ళు మొక్కవద్ద బాబా బావలల్లా కలుపుకున్నారమ్మా. ఊర మీద ఒకరు కంది పుట్టాడు కన్ను తెచ్చారు. ఆ పిల్లగాడు దివ్యచంద్ర వరదన్నాడు. అవ్వ వీళ్ళెవరంటే వీళ్ళు మీ మేనమామ మేనత్త అని చెప్పిండు. మరి ఆనాడు ఇట్లా బాగా తాగి మా తాత ముసలోడు ఏది దానినాయుడు మరి ఆనకం పడితే లంజ కొడుకు పానకం కరాలే ఆడి అంతేనా అన్నాడు. సదా గుర్ర రథం కట్టుకున్నాడు. మామ రామనాయుడు, భీమనాయుడు, అత్త పాపదేవి, తల్లి సరూపరాణి, తండ్రి చెంచునాయుడు, అమ్మ మా బాపమ్మ డాలవ. అందరి రథంలో కుకుండా పెట్టుకొని పద్దాక రథంలో సంతానమో దేవనందనానా రథం వల్ల వస్తున్నాడమ్మా. ఏమంటారు రథం రథం వల్ల ఢిల్లీ వేరే నగరం వల్ల ఢిల్లీ వేరే నగరం రథం అతడు చెట్టు కింద కూర్చున్నాడు. డాలైన చూసింది సర్వపర్రాని. కొడక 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 దివ్యచంద్ర రథాన్ని ఆపు, అక్కడ నా తండ్రి ఉన్నాడు చెట్టు కింద. రథాన్ని ఆపితే రథం దిగి వచ్చింది సర్వపరాని. నాయనా దానినాయుడా, ఈ కొన్ని రోగం నీకెట్టొచ్చిందిరా, ఈ కుట్ర రోగం నీకెట్టొచ్చిందిరా నాయనా, ఈ చెట్టు కింద కింద కూర్చున్నావు ఒక్కొక్క మాట అంటే బిడ్డ సరూపరాని చూసిన నాయుడు. ఇక బిడ్డ సరూపరాని నాయుడు, బిడ్డ సరూపరాని నా బిడ్డ, బిడ్డ సరూపరాని నీకు చీర కొంటే ఈ తండ్రి మీద ప్రేమ కలిగిందా, రైక కొంటే ఈ తండ్రి మీద ప్రేమ కలిగిందా, మిడల సొమ్ము అయితే ఈ తండ్రి మీద ప్రేమ కలిగిందా, నాయనా ఈ రోగం ఎట్లొచ్చిందని బిడ్డ నన్ను పట్టుకొని ఏడుతారు. కాలు కొద్ది దాని నానే నా బిడ్డ, చెయ్యి కొద్ది కొట్టినాను నా బిడ్డ, నిన్ను లంజాన్ని తిట్టినానే నా బిడ్డ, నేను పాపగారి తల్లినైతే నా బిడ్డ, నేను గన్ని కొట్టినా గాని నా బిడ్డ, ఇక గన్ని తిట్టినా గాని నా బిడ్డ, ఇక నువ్వల్ల మర్చిపోయినవా నా బిడ్డ. అందుకే అన్నారు మగవాన్ని మోటుగుండి ఆడవిలది జాలిగుండి అన్నారు. బిడ్డ సరుపురాని బిడ్డ కళ్ళ మీద ఒరిగిండు. సరుపరాని అన్నది నాయనా నాయనా ఇన్నేళ్లకు బిడ్డ సరుపర నీకు విలువ బుద్ధి అయిందా? ఇక ఇన్ని రోజుల కాడే ఓ నాయనో నన్ను బిడ్డ అనిపిస్తుంది ఓ నాయనా.
నాయన నాకంతే చాలురా, నువ్వు చీర కొనకు రైగ కొనకు, ఒక్కసారి బిడ్డ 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 అని పిలువమన్న నేను. నువ్వు బిడ్డను పిలిచి రావే ఓ నాయను, నాయనా దానైనా దానైనా నన్ను పట్టుకొని ఏడుతుంటే బిడ్డ సరుపరాని నీ కాళ్ళు మొక్కినా నా రుణము తీరదు, నా బాకి తీరదు అన్నాడు. బిడ్డ కాళ్ళ మీద ఒరిగాడు, విలవిల ప్రాణం వల్ల ఇచ్చినాడు.
అయ్యా తండ్రిని చూసినా దేహం అవలాలా
మరి నాయన నీ ప్రాణం ఎందుకు పోతుంది నాయన లెమ్మని మరి కాళ్ళ మీద మాట తని లేవనెత్తింది ఆ బిడ్డ స్వరూప. తండ్రి ప్రాణం వెళ్ళిపోయాక నాయనా తావుదాలకు బిడ్డలు పిలిచేవాళ్ళు.
చెల్లె ఏడవకే, ఎందుకు ఏడుతున్నా? వీడు శిరోని పడి ఆటకచ్చేస్తున్నావా? అత్త చెల్లె, వీడు చచ్చినాడు ఒక మాట ఉన్నా, వీడు కాలుకు తాడు కట్టి కొరకు ఇంకా చెల్లవారేస్తాను అని కాలుకు తాడు కడతా
నేను కాదంటారా మరి మీరు చూస్తే
ఆగు అన్నయ్య. లేదు లేదు వల్ల లంగైన మన బాబే, దొంగైన మన బాబే, మరి రూపమిచ్చినోడు మనకు కన్న తండ్రి అన్నయ్య. మరి ఇలా తండ్రి అంటే మాత్రం తన తప్పు తెలుసుకున్నట్టు ఇలా ప్రాణం విడిచింది. లేదు లేదు అన్నయ్య అంటే మాత్రం గర్భాన తెలివించిన మనము మన తండ్రి రుణం అందరూ బాకి తీరవాలంటే మనం ధర్మంగా
సత్యమని మీద పగలెందుకురా మీకు?
దానం చేసుకుంటే మన తండ్రికి ఆత్మశాంతి, మనకు పుణ్యలోకం. దానం వెయ్యాలి అన్నయ్య.
అన్నప్పుడు ఆ తల్లి ధర్మంగా పువ్వులు దానం చేసింది. దానం చేసినాక చిన్నమ్మ సుఖాన్ని నచ్చి, కొడుకులారా నాకు మీకన్నా బలగం బంధుత్వం నాకు ఎవరు లేదు, మీ బుక్కేస్తే తింటా అన్నది అన్నాడు. అయ్యో తల్లినక తల్లి, నువ్వే మా తల్లి అంటా అంటే సుఖాన్ని దగ్గర తీసుకున్నారా? ఆ దగ్గర తీసుకున్నాక అన్నాడు ఒక మాట అన్నది ఆ తల్లి స్వరూపరాని, అత్త అవ్వా నా కొరకు నీ కడుపు తప్పుకున్నావు, నా కొడుకుని తీసి నీ చేతిలో పెడతానా, నా కొడుకుని చదువుకోమని దివచనం ఆరాధన ఆనాయకరి పాపదేవి చేతిలో పెట్టింది.
అంతే.
ఆనాడు పాపదేవి కొడుకు చదువుకుంటుంది ఇక్కడ స్వరూపరాణి చెంచువదనాయుడు కోటగిరి నగరం చిల్లు కోటగిరి నగరంలో చెంచువదనాయుడు రాజ్యం వెళ్తాడు. మరి డెలివరీ నగరం రామనాడు పోయినాడు. రాజ్యం వల్ల ఏలుతున్నారమ్మా, దేశం వల్ల ఏలుతున్నారా, రామ రామ అంట ఉన్నారా, వాళ్ళ రాజ్యం వల్ల ఏలుతున్నారా, ఇక దేవదేవ అంట ఉన్నారా, వాళ్ళు దేశం వల్ల ఏలుతున్నారా, ధర్మంగా రాజ్యం వెళ్తారు.
మరి వాళ్ళటి రోజున ఈ జిగిరి వారి వీళ్ళ రాజవ్వ పేరు మీద కథ చెప్పించిన కలుగు పుణ్యాల తొలుగు నూరెండు ఆయుసు వేర్ల సర్గం.
సర్గాలు.
మరి ఇంతటితోటి మాత్రమే అన్నదమ్ముల కథ, చెల్లె కథ అన్న సంపూర్ణము.